హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
కొత్త సంవత్సరం 2026లో ఏర్పడే పాక్షిక సూర్యగ్రహణం వివరాలు, అది భారతదేశంలో కనిపిస్తుందా లేదా అనే అంశాలపై భక్తులలో ఆసక్తి నెలకొంది. గ్రహణ సమయం, సూతక కాలం, అలాగే ఈ పవిత్రమైన సమయంలో పాటించాల్సిన ముఖ్య నియమాల గురించి ఇక్కడ తెలుసుకుందాం. ప్రతి 6 నెలలకు ఒకసారి గ్రహణాలు ఏర్పడుతూ ఉంటాయి. ఏడాదికి 2 లేదా 3 గ్రహణాలు ఏర్పడుతూ ఉంటాయి. 2026 ఫిబ్రవరి 17న పాక్షిక సూర్యగ్రహణం ఏర్పడబోతోంది. అయితే ఈ గ్రహణం భారతదేశంలో కనపడుతుందా లేదా, సూతక కాలం వంటి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. గ్రహణాలను అశుభంగా భావిస్తారు. ప్రతి 6 నెలలకు ఒకసారి గ్రహణాలు ఏర్పడుతూ ఉంటాయి. ఏడాదికి 2 లేదా 3 గ్రహణాలు ఏర్పడుతూ ఉంటాయి. ప్రతి ఏడాది 2 పూర్తి గ్రహణ కాలాలు ఏర్పడడం చూస్తూ ఉంటాం. 2026 ఫిబ్రవరి 17న పాక్షిక సూర్యగ్రహణం ఏర్పడబోతోంది. అయితే ఈ గ్రహణం భారతదేశంలో కనపడుతుందా లేదా, సూతక కాలం వంటి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. సూర్యగ్రహణం ఎలా ఏర్పడుతుంది? వచ్చే ఏడాది గ్రహణాలు వివరాలు: మార్చి 3, సంపూర్ణ చంద్రగ్రహణం ఆగస్టు 12, సంపూర్ణ సూర్యగ్రహణం ఆగస్టు 28, పాక్షిక చంద్రగ్రహణం. సూర్యగ్రహణం సమయంలో ఎలాంటి నియమాలను పాటించాలి? మొత్తంగా 2026లో రాబోయే సూర్యగ్రహణం వివరాలు, సూతక కాలం, నియమాల పట్ల అవగాహన కలిగి ఉండటం ముఖ్యం. ఈ నియమాలు పాటించడం ద్వారా గ్రహణ దోషాల నుండి రక్షణ పొందవచ్చని నమ్మకం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.